Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనము కొబ్బరి బొబ్బట్లు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఇలా మిగిలిపోయినప్పుడు వేస్ట్ కాకుండా ఇలా కొబ్బరి బొబ్బట్లు తయారు చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా వెరైటీగా తొందరగా తయారు చేసుకోవచ్చు అండి దీన్ని. ఇప్పుడు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా ముందుగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దని సపోర్ట్ చేయండి moksha sruthi ఛానల్కి. చాలా స్మూత్గా చాలా బాగుంటాయి ఈ కొబ్బరి బొబ్బట్లు వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెని తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పును మైదా తీసుకుంటున్నాను. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండినైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడప్పుడు ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్నాను ఇలా. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసుకొని అతుక్కోకుండా ఉండనిక చేతికని ఇలా ఒక 5 నిమిషాలు ఇలా బాగా మెత్తగా ఇట్లా ఒత్తు చేసుకోవాలి పిండిని. ఇప్పుడు వచ్చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జాడలో వేసుకొని కొబ్బరిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నేను వచ్చేసి ఒక చిన్న కడాయి పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి బెల్లం కరగడానికని. ఇప్పుడు వచ్చేసి బెల్లాన్ని కరగనిద్దాం. ఇప్పుడు కరిగిపోయింది బెల్లం అనేది. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదండి, దాన్ని మొత్తం వేసేద్దాం. వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మిశ్రమం చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్తో ఇలా బాగా కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు ఈ మిశ్రమం అనేది గట్టిగా పడుతుంది. దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఈ మిశ్రమం గట్టిగా పడుతుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాము. ఇలా చల్లారిన తర్వాత కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా ముద్దలాగా చేసుకుందాము. అన్నిటినీ అలాగనే చిన్న ముద్దలాగా చేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో మొత్తం ఇలా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం ఫస్ట్ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఇప్పుడు వచ్చేసి చపాతీ ముద్దలాగా చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం మైదా పిండిని వేసుకుంటున్నాను. వేసుకొని తడి లేకుండా ఉండడానికండి ఇట్లా రౌండ్గా చుట్టూగా చిన్న గిన్నె షేప్ లాగా ఇట్లా రౌండ్ చేసుకుంటున్నాను. చేసుకొని మధ్యలో మనం కొబ్బరి మిశ్రమం చేసుకున్నాం కదా, దాన్ని ఇలా చుట్టూరా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత మనం అడుగున పిండి వేసుకొని మనం చపాతీ రుద్దుతాం కదా, అలానే ఎంత పతలాగా కావాలంటే అంత పతలాగా రుద్దుకోవచ్చు మనము. ఇప్పుడు వచ్చేసి పతలాగా రుద్దుకోవాలి. ఇలా రుద్ది పెట్టుకున్నాం కదా, మిగతావి కూడా సేమ్ అలాగనే రుద్దుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని నేను ఒక పెన్నం పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెన్నం వేడైన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ కొబ్బరి బొబ్బెట్టు ఉంది కదండి, దాన్ని వేసుకుని ఒక 2 నిమిషాలు ఉత్తదే ఇట్లా కాల్చుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, పైనుంచి అప్లై చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, అండి. ఇప్పుడు వచ్చేసి తిప్పేసుకున్నాను. దానిపైన కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కాలిపోయింది, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంకొకటి కూడా వేసుకొని అదే ప్రాసెస్లో మనం కాల్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు కొబ్బరి బొబ్బట్టు అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఇవి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మనం చాలా సింపుల్గా నేర్చేసేసుకోవచ్చండి, రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. ఈ కొబ్బరి బొబ్బట్టు అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలా మెత్తగా చాలా బాగుంటాయి కొబ్బరి బొబ్బట్టు అనేది. Thank you for watching.